Peddapalli జిల్లా కేంద్రంలోని తుర్కల మద్దికుంట గ్రామంలో ఏర్పాటు చేసిన సమ్మక్క జాతరలో నిలువెత్తు బంగారాన్ని MLA Vijaya Ramana Rao సమర్పించారు. ఈ సందర్భంగా అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం మాట్లాడుతూ గ్రామంలో ఉన్న సమస్యలను తీర్చే విధంగా ప్రజా ప్రభుత్వం ప్రయత్నిస్తుందని పేర్కొన్నారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చర్యలు చేపట్టామని తెలిపారు.
జాతర దర్శనం చేసుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి సోదరులు ముత్యాల నరేష్ గారు కానీ, సర్పంచ్ రాజయ్య గారు కానీ, ఉప సర్పంచ్ తిరుపతి గారు కానీ, వార్డు మెంబర్లు అశోక్ గారు కానీ, స్వామి గారు కానీ, అదేవిధంగా మార్కెట్ డైరెక్టర్ రాజయ్య గారు కానీ, వాళ్ళందరి ఆలోచన మేరకు ఇవాళ సమ్మక్క సారలమ్మ జాతరకు మరి మనం ఇక్కడ బీటీ రోడ్డు శాంక్షన్ చేసుకొని సర్పంచ్ ఎన్నికలప్పుడు మన గ్రామ ప్రజలు అడగకున్నా కూడా మరి ప్రతి సంవత్సరం ఎన్నో ఏళ్ళకి వెళ్ళి నేను ఇక్కడికి వస్తా ఉన్నా కాబట్టి మరి వచ్చిపోయేటువంటి భక్తులకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండడం, అనేక రకాలుగా వెహికల్ పోతే వెహికల్ వెళ్ళలేనటువంటి పరిస్థితులలో మరి వారు ఇక్కడ బీటీ రోడ్ చేస్తాం, మీరు రాజయ్య సర్పంచ్కి వెళ్తే డాంబర్ రోడ్డును చేస్తా అని చెప్పి మాట ఇచ్చి మరి కోటి రూపాయలతోని 20-20 రోజుల కింద శంకుస్థాపన చేసుకొని ఇవాళ పనులు పూర్తి చేసుకొని మరి ఆ రోడ్డు మీదకి వెళ్ళి భక్తులతో పాటు నేను కూడా ఇవాళ సమ్మక్క సారలక్కకు దర్శనానికి రావడం జరిగింది. ఆ అమ్మవారి సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల దయాదాక్షిణ్యాలతోని రైతులు సుభిక్షంగా ఉండాలని చెప్పి ప్రజలందరికీ కూడా మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
విద్యానగర్ నాయకత్వం.